Revanth Reddy వచ్చి 2 ఏళ్ళు అవుతుంది. మరి 2 ఏళ్లలో ఆయన చేసిన మార్పులు ఏంది ఇక్కడ తెలంగాణ మొత్తంలో?
చాలా మటుకు మార్పులు జరుగుతున్నాయి. కానీ నిధులు లేకపోవడం వల్ల కొన్ని పనులకు ఆటంకం కలుగుతుంది. నిధులుంటే బాగానే ఉంటుందని అనుకుంటున్నాను.
అంటే నిధులు సృష్టించడం బాధ్యత సీఎందే ఉంటుంది కదా. గత ప్రభుత్వంలో డెవలప్మెంట్ చేశారు, నిధులు తీసుకొచ్చారు అని చెప్తున్నారు. మరి ఈ ప్రభుత్వంలో అన్ని అప్పులే ఉన్నాయంటున్నారు.
అంటే గత ప్రభుత్వం చేసిన అప్పుల వల్లనే ఈ ప్రభుత్వం మేము ఏం చేయలేకపోతున్నాము, లక్షల కోట్ల అప్పులలో మునిగి ఉంది అని చెప్పి అంటున్నారు. కానీ పరిపాలన విధంగా చూస్తే కొంత బాగుంది అని అనిపిస్తుంది.
అంటే బంగారు తెలంగాణ అని అంటున్నారు, మరి బంగారు తెలంగాణ ఎప్పుడవుతుంది అంటారు?
బంగారు తెలంగాణ సాధ్యం కావడం కష్టమే. ఎప్పుడైతే రాజకీయ ప్రక్షాళన జరుగుతుందో, ఎప్పుడైతే అవినీతి అంతమవుతుందో, ఎప్పుడైతే లంచాలు తీసుకోవడము, స్వార్థం గురించి ఆలోచించడం బంద్ అవుతుందో, ప్రతి ఒక్కరూ తెలంగాణ కొరకు ఎప్పుడైతే కష్టపడతారో, నాది తెలంగాణ అనే భావం ఉన్నప్పుడు మాత్రమే బంగారు తెలంగాణ అవుతుంది.
అంటే కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లనే ఉండేనా? మరి కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉందా, ఇప్పుడు మంచిగా ఉందా అంటే ఏం?
అంటే పూర్తిగా చెప్పలేం కానీ ఒక రకంగా చెప్పాలంటే అప్పుడు కొంచెం అధికారం చెలాయించినట్టు అనిపించింది. ఇప్పుడైతే కొంచెం బాగుందని అనిపిస్తుంది.